హాయ్ అండి, welcome to my channel. ఇది మామిడికాయ పచ్చడి ఇప్పుడు నేను చేసేది. కానీ మామిడికాయ పచ్చళ్ళలో చా మామూలుగా మామిడికాయ పచ్చడి ఎలా చేస్తాము, రసాలతో నూనె వేసుకొని మనం బాగా దిట్టంగా కారం అన్నీ ఆవుపిండి మెంతిపిండి వేసి చేస్తాం. కానీ ఇది అలా సంబంధమే లేదండి. ఆవుపిండి మెంతిపిండి ఇలాంటివి ఏమీ ఉండవు ఇందులో. కానీ పచ్చడి అద్దరిపోతుంది. దీనికి రసాలు కానీ ఏమి పనికిరావు. కొబ్బరి మామిడికాయ కానీ బంగినపల్లి పచ్చి మామిడికాయలు కానీ ఆ రెండే పనికొస్తాయి, ఇంకేవి దీనికి పనికిరావు. నాకు బంగినపల్లి పచ్చి మామిడికాయలు దొరకలేదు. కొబ్బరి మామిడి అయితే ఇప్పుడు బాగా సీజన్ కాబట్టి అవి తెచ్చుకున్నాను. నేను ఒక కొబ్బరి మామిడి తెచ్చుకొని దానిపైన ఉన్న పొట్టంతా తీసేసి, అంటే తోలంతా తీసేసి బాగా కడిగి ముక్కలు కట్ చేసుకోవాలి. ముక్కలు కూడా ఎలా అంటే ముక్కలు ఈ పచ్చడికి ముక్కలు కూడా నేను ఇప్పుడు ఎలా కట్ చేస్తున్నానో ఆ విధంగానే కట్ చేయండి. కట్ చేస్తే మీకు నిజంగా పచ్చడి ఇది ఎంత స్పెషల్ అంటే శ్రీకాకుళం స్పెషల్ సూపర్ ఉంటుందండి. ప్రతి ఒక్కరు చేయాల్సిందే, చాలా బాగుంటుంది. నిజంగా మీరు తింటే మర్చిపోరు. మీకు ఇంతవరకు అసలు ఎవ్వరు కూడా చెప్పలేదు ఇలా ఉంటుంది పచ్చడి, ఇలా చేయాలి అని చెప్పి. అంటే ఈ టైపు పచ్చడి అన్నది ఎవరు చెప్పలా. ముక్క చూడండి నేను ఏ విధంగా కోస్తున్నానో. మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ షేర్ కూడా చేయండి. ఎందుకంటే పాత వంటలు మై పైగా ఆనందంగా ఆరోగ్యంగా తినే వంటలు మాత్రమే ఉంటాయి. అందుకని మీకు నచ్చితే లైక్ కూడా చేయండి. ముక్కలు ఈ విధంగా కట్ చేసుకోవాలి. సాధ్యమైనంత వరకు సన్నగా నిలువుగా కట్ చేసుకోవాలి. టెంకాయ ఇంకా కట్టలేదండి. టెంకాయ కట్టుంటే మాత్రం కట్ చేయడం నా వల్ల అయితే అయ్యేది కాదు. టెంకాయ కట్టల, జస్ట్ జీడి మాత్రమే ఉంది లోపల. అందుకని కొద్దిగా కష్టపడ్డా అయినా వచ్చేసింది. సన్నగా ముక్కలు రావాలి. లోపల ఉన్న జీడి తీసేసేయండి. జీడి తర్వాత కూడా మనకి తెల్ల తెల్లగా ఉంటాయి చూసారా పొట్టులాగా, అది కూడా తీసేసేయండి. అవి రెండు కూడా ఏమీ ఉండకూడదు, నీట్గా ఉండాలి లోపల. ఈ పొట్టు కూడా ఇలా తెల్లగా ఉంటుంది కదా, అది కూడా తీసేసి ఈ కాయ మొత్తం కూడా మీరు ఇలా సన్నగా, ఎంత సన్నగా మీకు సాధ్యమైతే అంత సన్నగా కట్ చేయండి. కొంచెం పెద్ద చాకు ఉందనుకోండి బాగా మనకి కట్ అవుతాయి ముక్కలు. ఇలా ఈ విధంగా ముక్కలన్నీ మీరు కట్ చేసుకోండి. నేను ఒక కాయ ఈరోజు తిందామని తెచ్చుకున్నాను, కానీ మా ఇంట్లో మాత్రం సంవత్సరం అంతా కూడా ఉన్నట్టుగా మేము పెట్టుకుంటాం ఈ పచ్చడి, అంత బాగుంటుంది. అందుకని ఇలా ముక్కలన్నీ కోసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని ఆయిల్ మూడు స్పూన్లు వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర ఒక పావు టీ స్పూను, సాయమినపప్పు కొద్దిగా, ఆవాలు పావు టీ స్పూను, మెంతులు ఒక నాలుగైదు మెంతులు, మెంతులు ఖచ్చితంగా పడాల్సిందే అండి. ఎండుమిర్చి మూడు నాలుగు ఎండుమిర్చిలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అది కూడా ఆయిల్లో వేసుకోండి. కరివేపాకు కరివేపాకు కూడా వేయాలి. ఇంక ఇందులో మనం ఉల్లిపాయ కానీ ఏమి వేసుకోకూడదు, బెల్లం వేసుకోవాలి. నేను ఒక కాయకి అంటే కొబ్బరి మామిడి ఒకటి తీసుకున్నాను కదా, ఆ కాయకి ఒక కప్పు నిండా బెల్లం తీసుకున్నాను.
బెల్లం కూడా పాత బెల్లం తీసుకోండి కుదిరితే. కొంచెం ఉప్పు బెల్లం ఉంటుంది చూసారా, అది వద్దు, తీపి బెల్లమే పాత బెల్లం తీసుకోండి. బెల్లం బెల్లం కాసేపు అలా వేగిన తర్వాత నీళ్లు పోసుకోండి. నీళ్ళు కూడా మనకు లెక్కంటూ ఏం లేదండి, కాకపోతే మేమైతే మాత్రం ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకున్నాము. ఆ నీళ్ళు బాగా మనకి మరగాలి. ఇది మీరు ఎప్పుడైనా చేసున్నారండి? చేస్తే మాత్రం కామెంట్ చేయండి, చేయకపోయినా కానీ మీరు కామెంట్ చేయండి. నేనైతే మాత్రం ఇప్పుడు సైంధవ లవణం వేస్తున్నాను. అంటే ఉప్పే, ఉప్పు వేయట్లేదు, సైంధవ లవణం అని మనకి అమ్ముతారనమాట బయట, అది కొద్దిగా వేసుకున్నాము. చూసారా ఎలా ఉందో? కొంతసేపు మరగాలి మనకి. మరిగిన తర్వాత మనం ఇప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా ఎక్కువ వద్దండి పసుపు, కొద్దిగా వేసుకోండి. ఆ తర్వాత కారం కూడా వేసుకోవాలి. ఇందులో పచ్చిమిరపకాయలు వేయకూడదు, కారం మాత్రమే వేసుకోవాలి. కారం ఒక స్పూను, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే దీంట్లో మనకు అన్నీ కలవాలి కాబట్టి. మరి కాసేపు అలా మరిగించండి. కొద్దిగా మరిగిన తర్వాత ఈ ముక్కలన్నీ మనం రెడీ చేసి పెట్టుకున్నాం చూసారా, ఈ ముక్కలు అందులో ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసేయండి. ఎంత బాగుందో కదండి, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. మా ఇంట్లో ఏ రోజైతే చేస్తామో అదే రోజు మొత్తం తినేస్తాం, ఉన్న ఆ ముక్కలు మొత్తం కూడా తినేస్తాం. అంటే అలా చేస్తూ ఉంటే చూసి ఉండలేం కదా, మొత్తం ఖాళీ అయిపోద్ది ఆ రోజే ఆ గిన్నె మొత్తం. మళ్ళీ మేము చేసుకుంటాం, కొద్దిగా ఎక్కువ మొత్తంలో చేసుకొని అప్పుడు మేము ఒక గిన్నెలోకి పెట్టుకొని, అంటే ఒక జాడీలోకి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం నిల్వ ఉండడం కోసం. ఇలా ఫస్ట్ రోజు కనుక చేస్తే మాత్రం నిల్వ ఉండదండి, మొత్తం అయిపోద్ది. ఉన్న ముక్కలన్నీ మీరు వేసేసుకోండి ఈ విధంగా. ఉన్న ముక్కలన్నీ వేసేసి ఇప్పుడు మంట హైలో పెట్టండి. కాసేపు అలాగా మీరు గరిటెతో కలపండి, ఎందుకంటే ఆ లోపలికి ఇవన్నీ బాగా మునగాలి. మునిగిన తర్వాత కాసేపు ఉడికించుకోవాలి. అది ఉడికేటప్పుడు చూపిస్తాను, ఉడికిన తర్వాత కూడా మీకు చూపిస్తాను చూడండి. ఒక మూత పెట్టేసి ఒక్క పది నిమిషాలు అలా ఉడికిన తర్వాత మూత తీయండి. తీస్తే మనకు కొద్దిగా ఆ నీళ్ళు చిక్కపడతాయి. చిక్కపడ్డమే కాకుండా ముక్క మెత్తబడుతుంది. ముక్క మెత్తపడుతుంది అంతేగాని విడిపోదు, అస్సలు విడిపోదండి. అందుకోసమే వీటికి కొన్నిటికి కొన్ని మామిడికాయలు మాత్రమే వాడతాం. ఇందులో కొబ్బరి మామిడి దీనికి వాడతాం, బంగినపల్లి కూడా వాడుకోవచ్చు. ముక్క అన్నది అస్సలు విడిపోదు, మెత్తబడుతుంది. కానీ ఇంకా మనకి దగ్గర అవ్వాలండి, ఇలాగ కాదు, మనకి బాగా చిక్కగా రావాలి ఇది. అంటే ప్రతి ముక్కకి కూడా ఆ జ్యూస్ అంటుకుపోవాలి, అలా మనకి ఇంకా దగ్గరగా చిక్కబడాలి. మీరేం చేస్తారంటే మళ్ళీ ఒకసారి కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా ఉప్పు చూసుకోండి. బెల్లం మాత్రం కరెక్ట్గా సరిపోద్ది. ఉప్పు ఎందుకు చూసుకోమంటున్నానంటే కొద్దిగా వేసుకుంటే ఆ బెల్లం రుచి అన్నది డబల్ అవుతుంది, అందుకని. ఇప్పుడు కాసేపు మళ్ళీ మూత పెట్టి మూత తీసి మళ్ళీ చూసామండి మేము, కొద్దిగా మనకు నురగలాగా వచ్చింది చూసారు కదా.
కానీ ఇంకొంచెం ఉంచాము మేము. ఇంకొంచెం సేపు ఉంచితే ఇదిగోండి ఈ విధంగా ప్లేట్లోకి తీసేసుకొని పెట్టుకున్నాం. ఇలా చిక్కగా మనకి రావాలి. వస్తే ఇలా వస్తుందండి. ప్రతి ముక్క కూడా తీసుకొని ఒక బాక్స్లో వేసేసుకోండి. లాస్ట్కి మనకు మిగిలేది ఏంటంటే కొద్దిగా అంటే కొద్దిగా బెల్లం జ్యూస్ మాత్రమే మిగులుతుంది. అది ఈ ముక్కల పైన వేసేసుకోవడమే. ఇదేం చేస్తారంటే ఫస్ట్ రోజు అనుకోండి మొత్తం తినేస్తాం. లేదు మనం నిల్వ చేసుకోవాలి అనుకుంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. చాలా రోజులు నిల్వ ఉంటుందండి, అస్సలు పాడవదు. ఎందుకంటే ఇందులో మనం బెల్లం వేసాం. ఆ తర్వాత చాలాసేపు కూడా పాకంలాగా మనం ఉడకపెట్టుకున్నాం బెల్లాన్ని. అందుకని మీకు అసలు డౌటే లేదండి, చాలా బాగా ఉంటుంది. ప్రతి ప్రతిరోజు కూడా మనం పప్పుచారు కానీ అన్నంతో తింటాం కదా, ఏదో ఒకటి నంచుకోవడానికి అప్పడాలు, వాటి ప్లేస్లో మీరు ఇవి తీసుకొని తినేయచ్చు, నంచుకోవచ్చు, పెరుగన్నంతో నంచుకోవచ్చు. మేమైతే మాత్రం రాగి జావా, అంబలి వీటితో నంచుకుంటాము. ఒక్కొక్కటి తీసుకొని పీసులాగా తీసుకొని అసలు ఊరికనే అలా తిరుగుతూ కూడా తినేస్తూ ఉంటామండి. అంత బాగుంటుంది ఇది. చాలా అంటే చాలా స్పెషల్ మాకైతే మాత్రం. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు ఎలా ఉంది, ఎలా అనిపించింది అన్నది కూడా కామెంట్ చేయండి. ఇదిగోండి ఈ విధంగా కలర్ కలర్ అయితే మాత్రం మనకి ఈ విధంగా వస్తుంది. చాలా బాగుంటుంది. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.